హాయ్, హలో, నమస్తే. This is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. So ఈ వ్లాగ్ ఏంటి అంటే మా సంక్రాంతి వ్లాగ్ అనమాట. సో మేము సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అన్నది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe and support our channel. So me support నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే మార్నింగే లేచి అన్నీ క్లీన్ చేసుకొని ముగ్గులు, తర్వాత పూజలు అన్నీ కంప్లీట్ చేసుకున్నాము. సో సంక్రాంతి అంటే కొంచెం హడావిడి ఉండాలి కదా, మా ఇంట్లో మాత్రం అలా ఏం లేదు, నార్మల్గానే అనిపించింది నాకు. యాక్చువల్గా ఈ ఇయర్ సంక్రాంతి చాలా బోరింగ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ఆ బోరింగ్ సెలబ్రేషన్ని ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. యాక్చువల్గా చందు వాళ్ళ ఊరికి వెళ్ళాల్సింది, పిలుస్తూనే ఉందన్నమాట చందు రండి ఇక్కడికి అని చెప్పి పీలేరుకి. ఇంకా ఈ ఇయర్ ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందాము అనుకొని మదన్పల్లిలోనే ఉన్నామన్నమాట, ఎక్కడికి వెళ్ళలేదు. సో మంజు వదిన కూడా వేరే ఊరికి వెళ్ళింది, లేకపోతే వదిన కూడా పిలిచేదన్నమాట. సో అలా ఈ ఇయర్ మేము ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. అండ్ ఇక్కడ పూజ చేసేటప్పుడు ఒక విషయం జరిగింది. సో అదేంటి అంటే కొబ్బరికాయ ఒకటి కొట్టేసి పక్కన పెట్టేశాను. మా అత్తయ్య మళ్ళీ ఇంకొకటి కూడా కొట్టు, రెండు కొట్టాలి అని చెప్పింది. సో అలా కొడితే ఒక కాయ మాత్రం ఇలా కుళ్ళిపోయింది. సో నేను చూడగానే కొంచెం భయపడ్డాను అనమాట, అదే కుళ్ళిపోయిందే అన్నట్టు. మళ్ళీ మా అత్తయ్యకు చూపిస్తే కుళ్ళిపోయిన టెంకాయ వస్తే మంచిది అని చెప్పింది. సర్లే సంక్రాంతి రోజు ఎలాగో ఇలా జరిగింది కదా అని చెప్పి కొంచెం హ్యాపీగానే ఫీల్ అయ్యానమాట. ఇంకా పూజ చేయడం కంప్లీట్ అయిపోయింది. మేమేమో ఇలా రెడీ అయిపోయాం, నేను బాను. సరే ఇంకా విద్య, అత్తయ్య, సాయి అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేద్దాము అన్నట్టు వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ నిన్నాము. ఫైనల్గా టెన్కి రెడీ అయ్యి వచ్చారనమాట. ఇంకా నేను, విద్య, భాను అందరం కలిసి చేస్తూ ఉన్నాము. ఆ రోజు దోశ అండ్ చట్నీ అనమాట మా బ్రేక్ఫాస్ట్. సాయి ఏమో అప్పటికి ఇంకా బాత్రూంలోనే ఉన్నాడు, స్నానం కంప్లీట్ చేసుకొని రాలేదు. సో సర్లే ఇంకా ఆకలేస్తుంది అని చెప్పి మేము కంప్లీట్ చేస్తూ ఉన్నాము. సో అలా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్కైనా వెళ్దాము అన్నట్టు నేను, భాను అండ్ విద్య వెళ్తున్నాము. మా సాయిని పిలిస్తే నేను రాలేనులే టెంపుల్కి అని చెప్పాడు. సర్లే అని చెప్పి మేము మాత్రమే బయలుదేరేసాము. అండ్ మా భాను డ్రెస్ చూసారా, సేమ్ ఇలాంటి డ్రెస్సే నేను కూడా న్యూ ఇయర్కి వేసుకున్నాను, గుర్తుందా మీకు? సో నేను ఫస్ట్ తీసుకున్నాను అనమాట. ఇంకా భాను బర్త్డేకి తనకు కూడా అలాంటిదే తీసిచ్చాను, ఇద్దరం మ్యాచింగ్ లాగా ఉంటుంది అన్నట్టు. ఇంకా మీరు లాస్ట్ వ్లాగ్లో చూసినట్టయితే భోగి రోజు చాలా టయర్డ్ అయిపోయాను, నీరసంగా అలా ఉండింది కదా, పిన్ని దిష్టి కూడా తీసింది నాకు. సో ఆ రోజు మార్నింగ్ అంతా కూడా నాకు అలానే ఉండింది. సర్లే ఇంకా ఇలానే ఉంటే అలా డల్గానే ఉంటాము అన్నట్టు నేనే కొంచెం నన్ను నేను యాక్టివ్ చేసుకున్నాను అనమాట. యాక్టివ్ చేసుకొని ఇంకా అన్నీ కంప్లీట్ చేసుకొని ఇలా టెంపుల్కి వచ్చాము. సో అక్కడే స్టక్ అయిపోతే ఇంకా అలానే ఉండిపోతాం కదా, అసలు ఫెస్టివల్ ఉన్నట్టే ఉండదు. సో సంక్రాంతిని ఇలా అయినా చేసుకుందాం, ఎక్కడికి వెళ్ళలేదు కదా అన్నట్టు నన్ను నేనే మోటివేట్ చేసుకొని ఏదో అలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. మేము బైపాస్ సాయిబాబా టెంపుల్కి వచ్చాము. అది కూడా లెవెన్ థర్టీకి వచ్చామన్నమాట. ఈ విద్య కొంచెం లేట్ చేసాడు. సర్లే ఇంకెలాగో వచ్చాం కదా అని చెప్పి రీల్స్ తీసుకున్నాను, తర్వాత ఫొటోస్ కూడా తీసుకున్నాను. సో అవన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, చాలా కామెంట్స్ కూడా వచ్చాయి. అండ్ నా హాఫ్ శారీ గురించి అయితే చాలా మంది అడిగారనమాట. సో అది నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను, అనూస్ కలెక్షన్ అని చెప్పి. ఒకవేళ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను పిన్ చేస్తాను ఎక్కడ తీసుకున్నాను అన్నది. ఇంకా ఎండలో అలా టెంపుల్లో మొత్తం తిరిగి రీల్స్ తీసుకొని మొత్తం వచ్చేసరికి టయర్డ్గా అనిపించింది అనమాట. సర్లే అని చెప్పి వెళ్ళే దారిలో వెన్నెల రెస్టారెంట్ ఉంటుంది. సో అక్కడ ఆగి ఏమైనా జ్యూస్ కానీ లేదంటే ఐస్ క్రీమ్ తిందాము అని చెప్పి ఇక్కడికి వచ్చాము. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మా విద్యకు ఆకలి వేసింది. నేను భాను ఏమో పిస్తా ice cream and strawberry ice cream order చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా ఘోరంగా అనిపించింది. ఫస్ట్లో ఏమో కొంచెం ఆకలిగా అనిపించి తినేసాము. తర్వాత తింటూ ఉంటే మాకు అస్సలు నచ్చలేదన్నమాట. యాక్చువల్గా బటర్ స్కాచ్ కానీ బ్లూబెర్రీ ఫ్లేవర్ కానీ తీసుకోవాలి అనుకున్నాము, కానీ ఇంకా ఆ రోజు అది అవైలబుల్లో లేదంట. ఇంకా కాంప్రమైజ్ అయ్యి పిస్తా అండ్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్స్ని ఆర్డర్ చేసుకున్నాము. అస్సలు బాగాలేవు. ఇంకా అది కూడా తినలేదు కదా అని చెప్పి విద్య ఏమో మష్రూమ్ ఫ్రై ఆర్డర్ చేసుకున్నాడు. మా కోసం పనీర్ సిక్స్టీ ఫైవ్ ఆర్డర్ చేశాడు. అవి కూడా అంత టేస్టీగా ఏం అనిపించలేదు. సరే అని చెప్పి ఎలాగో అలాగా అడ్జస్ట్ అయిపోయి తినేసాం మొత్తానికి.
తగిలించుకున్నావా?
నెక్స్ట్ తిన్నది అరగడానికి మా భాను కొద్దిసేపు అలా ఆడుకొని తగిలించుకొని లాస్ట్కి వచ్చేసింది. ఇంకా అక్కడ వస్తూ వస్తూ విద్యాకు చెప్తుంది అనమాట, నేను ఫాస్ట్గానే వచ్చేసాను, అక్కే లేట్ చేసింది అని చెప్పి. సో అలా ఆఫ్టర్నూన్ ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకున్నాము. సర్లే ఇంకా ఫెస్టివల్ కదా, ఇంట్లో ఏం స్వీట్ కూడా ప్రిపేర్ చేయలేదు అన్నట్టు రవ్వ లడ్డు చేస్తూ ఉన్నానన్నమాట. ఒకవేళ స్వీట్ ఏదైనా చేసినా కూడా ఇష్టంగా తింటే మనకి ఇంకొకసారి చేయాలి, కొత్తగా చేయాలి అనే ఇంట్రెస్ట్ కూడా క్రియేట్ అవుతుంది. వీళ్ళు అసలు స్వీట్సే తినరు అసలు ఇంట్లో. తింటే ఒకవేళ మా మామయ్య, నేను, మా అత్తయ్య మాత్రమే తినాలి. మా అత్తయ్య కూడా ఎక్కువ తినరు. అండ్ మా మామయ్య డయాబెటిక్ కాబట్టి షుగర్తో చేసిన స్వీట్స్ తినరు. ఇంకా నా ఒక్కదానికోసం ఏం చేసుకుంటాను అని చెప్పి నేను ఎప్పుడూ కూడా చేయనన్నమాట.
ఇంకా ఆ రోజు మా భాను అడిగింది అని చెప్పి రవ్వ లడ్డు చేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ని అలానే రవ్వని కూడా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా రవ్వలోకి కొబ్బరి కూడా తురిమేసుకొని యాడ్ చేసుకున్నాను అనమాట, ఎండు కొబ్బరి. అవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే రా స్మెల్ వస్తుందన్నమాట, టేస్ట్ కూడా బాగుండదు. నెక్స్ట్ ఇంకా పాలను కాంచేసుకొని అందులో యాడ్ చేసుకుంటూ ఇలా లడ్డూలాగా చుట్టేసుకోవడమే. అందులో ఇలాచీ కూడా యాడ్ చేశాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట.
ఏంటి బావి?
లడ్డు,
ఏం లడ్డు?
రవ్వ లడ్డు, రవ్వ లడ్డు.
ఏం లడ్డు? రవ్వ లడ్డు.
సో అలా మా రవ్వ లడ్డు ప్రిపరేషన్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మూవీకి వెళ్దాము అని చెప్పి రెడీ అయిపోయాము. సో ఇంట్లో అలా దీపం పెట్టేసి ఇంకా హనుమాన్ మూవీ రిలీజ్ అయింది కదా, సో దానికి వెళ్తున్నాం అన్నమాట. థియేటర్ దగ్గరికి నేను భాను మాత్రం ఆటోలో వచ్చేసాము. ఇంకా సాయి విద్య మాత్రం గ్రౌండ్కి వెళ్ళిపోయారు. గ్రౌండ్ నుండి మేము వచ్చేస్తాము, మీరు వచ్చేయండి అని చెప్పారు. ఇంకా మేము వచ్చిన తర్వాత కూడా రాలేదన్నమాట విద్య వాళ్ళు. సో విద్య వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మమ్మల్ని వెనకాల పెట్టేసి విద్య మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉన్నాడు. సో అలా అందరం కలిసి ఇంకా హనుమాన్ మూవీకి వచ్చామన్నమాట సంక్రాంతి రోజు. సో చూస్తున్నారా, మేము వెళ్ళేసరికి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందనమాట. సో లేట్ అయిపోయింది. మా సాయి రాలేదన్నమాట. వాడు కూడా వస్తాడు అనుకుంటే టికెట్ బుక్ చేసేసాము, కానీ రాలేదు, వాళ్ళ ఊరికి వెళ్ళాడు. సర్లే అని చెప్పి ఇంకా నేను విద్య భాను మాత్రమే వచ్చేసాము. యాక్చువల్గా మూవీ ప్లాన్ లేదనమాట ఆ రోజు, టికెట్స్ కూడా అన్నీ బుక్ అయిపోయాయి. ఇంకా నేను డల్గా ఉంటాను, తర్వాత అన్నీ గుర్తు తెచ్చుకొని సాడ్గా అయిపోతాను అన్నట్టు విద్యా పాపం ఎవరెవరినో అడిగి కాల్ చేసి మరీ బ్లాక్లో టికెట్స్ తీసుకున్నాడు. సర్లే అని చెప్పి ఇంకా నేను కూడా సైలెంట్గా ఉన్నాను అనమాట. మూడ్ చేంజ్ అవ్వకూడదు అని చెప్పి మూవీకైనా వెళ్ళాలి అనుకున్నాను. సో అలా సంక్రాంతి రోజు హనుమాన్ మూవీకి వెళ్ళాము. మూవీ అయితే మాకు చాలా నచ్చింది. సెకండ్ హాఫ్ అయితే ఇంకా సూపర్ అసలు.
మాస్క్ ఎందుకు?
కరోనా వస్తుంది కదా
మాస్క్ ఎందుకో కూడా తెలీదు
కదా మీరు కదా నాని?
మాస్క్ ఎందుకు? ఎంత ఎంత కావాలా?
కాకినాడ నాకు తెలియదు.
తెలీదు.
ఓకే. ఓ చాలా ఉంది కదా నీ దగ్గర. చెవులు పెద్ద ఉన్నాయి నీకు, చెవులు పెద్దగా ఉన్నాయి.
ఏంది విద్య, నాకేం అర్థం కాలే వాడు చెప్పేది. ఓ తాత ఇప్పించుకోమన్నాడా?
తాటి
వేసుకో వేసుకో, మాస్క్ వేసుకో, వేసుకునే మాస్క్ వేసుకునే. తినేసినావా? ఏం తిన్నావు?
మూడు సార్లు తిన్నాడంట.
లడ్డు ఇబాను.
ఏం కూర? తెలియదు.
బెండకాయ కూర.
బెండకాయ కూర.
అయ్యో
మనకి నోటికే తింటాడు
లడ్డు తింటావా? లడ్డు బాగుంటుంది.
ఒకటి తిను. అయ్యో
జ- లడ్డు తినొచ్చు, ఏం కాదు.
జలుబు చేసిందంట.
ఈ ఆడి ఆడతాడు.
అబ్బాయి అంట.
ఇందా నాని.
తినొచ్చు.
నాకు నాకు ఇది ఇష్టం లేదు.
ఏం తింటు దేని పేరు చెప్పు, దాని పేరు.
ఏమది చెప్పు?
తెలీదా?
తెలీదు.
కానీ తిను, బాగుంటుంది.
ఆ?
అట్లు బా మామూలు ఉండదు. మేము పడిపోయింది అమౌంట్.
దాడా దాడా దాడా. అయ్యయ్యో అంట. తీసుకో నాని.
తినది.
ఆ? స్వీట్ ఏం చేస్తాను?
ఇంట్లోనే ఉంది. తాత రావద్దు రావద్దు.
సరే తీసుకో.
వద్దు. సరేలే పో. బాయ్.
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 తినేనావా? ఏం తిన్నావు?
బెండకాయ పోతుంది.
ఎందుకది తెలీదా?
తెలియకనే తీసుకున్నాను.
తాత.
Okay, bye, good night.
Let's go, bye.
ఇంకా ఆ బాబు ఎవరంటే విద్య వాళ్ళ మామ కొడుకు, మామయ్య ఉంటారు కదా, వాళ్ళ అక్క మనవడనమాట. సో సంక్రాంతికి ఒక కొడుకు ఉన్న వాళ్ళు బ్యాంగిల్స్ వేసుకోవాలి, అందరి దగ్గర అమౌంట్ తీసుకొని అని చెప్పి ఒకటి వచ్చింది కదా. సో అలా వాళ్ళ మమ్మీకి బ్యాంగిల్స్ తీసుకోవడం కోసం వచ్చాడనమాట. ఇంకా అమౌంట్ ఇచ్చిన తర్వాత లడ్డు తీసుకోమంటే తీసుకోవడం లేదు. ఆ అబ్బాయి పేరు నాని. ఇంకా తినడానికి కూర్చున్నాము, మాకు ఆ కూర అసలు నచ్చలేదు, అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లెమన్ రైస్ చేసుకొని తినేసాము. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ డే కనుమ కదా. సో కనుమ రోజు మా సైడ్ అలసంద వడలు ఫేమస్ అని చెప్పాను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో. అందుకే ఇంకా అలసందలు నానబెడుతూ ఉన్నానన్నమాట. సో నైట్ మొత్తం నానిపోయిన తర్వాత వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. సంక్రాంతి రోజు అలా ఎండ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇది కనుమ రోజు మార్నింగ్ మార్నింగే ఇంకా వడల కోసం అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. సో అలసందలు నానబెట్టాను కదా, అందులో ఆ పొట్టు మాత్రం అలానే ఉండిపోయింది, చాలా క్వాంటిటీలో ఉందన్నమాట. అలా క్లీన్ చేస్తూ ఉంటే వస్తూనే ఉంది. అది అలానే పెట్టేసి రుబ్బేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది అండ్ టేస్ట్ కూడా అస్సలు బాగోదు. అందుకే ఇంకా అన్నిసార్లు క్లీన్ చేస్తూ ఉన్నానన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా నాకు ఎలా తెలుసు అంటే మా అమ్మమ్మ చేస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుండి మా అమ్మమ్మ చేయడం చూసి చూసి నాకు కూడా అలవాటైపోయిందనమాట. సో మేమైనా వన్ కేజీ మాత్రమే తీసుకున్నాము అలసందలు. మా అమ్మమ్మ అయితే చాలా ఎక్కువ క్వాంటిటీలో చేసేవాళ్ళు, ఒక త్రీ టు ఫైవ్ కేజెస్ దాకా వేసేవారనమాట. చాలా క్వాంటిటీలో వడలు ప్రిపేర్ చేసేవాళ్ళం. అందుకే ఇంకా ప్రాసెస్ మొత్తం నాకు కూడా వచ్చేసింది. సో అలసంద వడలు మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అంట, కానీ మా అత్తయ్యకి ఎలా చేయాలో రాదు. అందుకే ఇంకా ఫస్ట్ టైం సంక్రాంతికి మా ఇంట్లోనే మేము అలసంద వడలు ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. అది కూడా పక్కా విలేజ్ స్టైల్లో ప్రిపేర్ చేస్తూ ఉన్నాను, మా అమ్మమ్మ చేస్తుంది కదా అలా. సో ఫస్ట్ రోట్లో అయితే కొంచెం జీలకర్ర, చిల్లీస్, తర్వాత గార్లిక్, అల్లం, ఆనియన్స్ చూసారా అలానే వేసేసాను. నెక్స్ట్ ఇంకా కల్లుప్పు తీసుకొని అది కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కట్ చేసి వేసుకోకుండా అలానే రోట్లో రుబ్బేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకే ఇంకా ఆ స్టైల్లోనే చేస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా నేను చేయడానికి అవన్నీ రెడీ చేసుకుంటూ ఉంటే మా సాయి వచ్చాడనమాట. నేను రుబ్బుతాను, నేను కూడా హెల్ప్ చేస్తాను అని. సో సర్లే బాగుంటుంది, ఫన్నీగా ఉంటుంది, అందరం అలా మాట్లాడుకుంటూ చేసుకుంటూ ఉంటే అని చెప్పి సాయిని కూడా రమ్మన్నాను. ఇంకా మా భాను ఏమో వీడియో షూట్ చేస్తూ ఉంది. మా విద్య ఏమో ఇంకా చికెన్ మటన్ అవన్నీ తీసుకురావడానికి వెళ్ళాడు. మా మామయ్య బయటకు వెళ్ళారు. ఇంకా మా అత్తయ్య తెల్లగడ్డలు, గార్లి I mean అల్లం అవన్నీ క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. సో అలా ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో బిజీ అయిపోయాము. సో ఆఫ్టర్నూన్కి మా ఐటమ్స్ అన్నీ అద్దరిపోతాయన్నమాట. ప్రిపరేషన్స్ భారీగా ఉన్నాయి.
రుబ్బుతుంది అవి.
నువ్వు కంట్లో పడించుకుంటా ఉండరా కొంతసేపు, అవి రుబ్బుదు కానీ.
వయసు దానికి కలిస్తే అంతేనాక.
ఉండు.
తిరగండి వచ్చాను కొన్ని.
ఒలుచు సరిపోతుంది. అల్లం కూడా ఇంకొంచెం ఉంది.
ఇప్పుడు రుబ్బలంటే అవన్నీ కేజీ నాకా ప్రస్తుతాక
ఎస్,
బాగాలేవు
బాగున్నాయి. నేను తిన్నా ఒట్టివి,
తింటాలే, నువ్వేం తినవు చెప్పు.
నేను అన్నీ తింటా, ఓ చికెన్ తప్పితే.
తినేదాన్ని.
రాజే
తీస్తానక్క,
మమ్మల్ని అంత దూరం నుంచి నాకు తీసుకుని
రుబ్బేది తీస్తాను. మీరు చెప్పలా,
చాటు
ఫ్లాష్ వేస్తే మీరేం బాగా కనపల్లా.
వేసినావు కదా ఆల్రెడీ.
ఏ నాకా బాగా కనపల్లా. ఇప్పుడు బాగా కనపడుతుండ్రు. అంటే ఎక్కువ వైట్ అట్లా చాలాక.
రుబ్బుతా.
His is rolling. నేనైతే ఓ చేత్తో ఓ ఏళ్ళతో తిప్పి పడేస్తా. హనుమాన్ సినిమాలో హనుమాన్ ఎట్లా తిప్పుతాడు అట్లా. హనుమాన్తో
ఏం రా గూన్ తొనుకొని రుబ్బుతున్నావు?
లోపల అవి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇస్తామా?
చక్కగా కూర్చో.
రుబ్బు రుబ్బు మిక్స్ అవుతాయి కానీ నువ్వు పై పైన రుబ్బుతున్నావు ఇట్లా ఆనిచ్చి రోలుకి.
గెట్
చేత ఎత్తుకుని రుద్దేసి కూడా దూడం చేసుకుని తిన్న కూడా తినేసా. మటన్ చేసేసింది కదా, నేను వాసన వస్తాను.
ఆహా.
మటన్ చేసి కొంత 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 చేసేసి.
రుబ్బు రుబ్బురా, ఏం లేదు రుబ్బురా, అంతే అంతే.
అయ్యా ఇంతే కదా రుబ్బేది ఇంకా.
బా ఉండు నిమిషం ఉంటే లోపల తోస్తాను. తోసే కూడా ఛాన్స్ ఇవ్వకుండా రుబ్బుతాను.
నేను చెప్పాలా?
కానీ నేను రుబ్బుతాక
ఏం వద్దులేక, నువ్వు వీడియో తీసాలి.
వద్దు బాను, పనికి ఇంకో పని నేను చేసుకోలేను మళ్ళా.
ఎందుక్క కా సాయి కన్నా ఫాస్ట్గా రుబ్బుతా.
అది పని నేర్చుకుంటాను పిల్లలు ఇద్దరు.
ఒంటి చేయితో ఒక చేత్తో పని చేస్తాడు బిడ్డ. భయం వేస్తున్నాడు ఎడం చేత్తో. రుబ్బు రుబ్బు.
సో చూస్తున్నారా, అలా మాట్లాడుకుంటూ పిండి రుబ్బుతూ ఉన్నాము. ఇంకా మా భాను అయితే అడుగుతూనే ఉంది, నేను రుబ్బుతాను నేను రుబ్బుతానని చెప్పి. సో తను రుబ్బితే మొత్తం అంతా స్పిల్ అయిపోతుంది పక్కకి, ఇంకా పనిలో మళ్ళీ ఇంకొక పని యాడ్ అవుతుంది, అందుకే తనకి ఇవ్వలేదు. లాస్ట్లో రుబ్బుతూలే భాను అని చెప్పి చెప్తూ ఉన్నాను. ఇంకా మా సాయి ఏమో ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు రుబ్బుతూనే ఉన్నాడు. ఇంకా మేము అలా రుబ్బుతూ ఉంటే అంతలో మా విద్య చికెన్ మటన్ తీసుకొని వచ్చేసాడు.
సోదరా
ఏమైంది నీకే?
విద్యామం చూసే పాటలు పాడుతాడు పొద్దు పొద్దున్నే.
ఏ మీరు పైసా గరా ఏం చేస్తున్నారు? మిక్సీకి వేయచ్చు కదా, వేయకూడదా?
ఆహా, ఏం మేము
విద్యామమ్మ అమ్మ వాళ్ళు చెప్తాను చూడు.
లేరా లేరా ఇక్కడ
ఏంది అయిపోయింది ఉండేది, అయిపోయి అయిపోయినాక వచ్చి లేలే ఎంత.
నాకు ఒకసారి ఇవ్వండి.
ఏందా?
ఇంకా మా సాయి అలా రుబ్బుతూ ఉంటే వాళ్ళ మమ్మీ డాడీ వీడియో కాల్ చేశారు. సో కొడుకు అలా రుబ్బుతూ ఉంటే పొంగిపోతున్నారు అనమాట వాళ్ళు హ్యాపీనెస్తో. ఇంకా మా భాను ఏమో వాడేనా నేను కూడా రుబ్బుతాను, నాకు ఇవ్వమంటే ఇవ్వలేదు అని చెప్పి కంప్లైంట్ చేసుకుంటూ ఉంది. ఇంకా మా విద్య చూసారా ఫుల్ జోష్లో ఉన్నాడు. ఎందుకో తెలుసా, సంక్రాంతి అప్పుడు మామూలుగా నాటుకోడి అలాంటివి దొరకడం కష్టం కదా. మా మామయ్య మార్నింగే వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని వచ్చారనమాట. I mean ఎక్కడెక్కడ దొరుకుతాయో అంతా వెతికేసి వచ్చారు. మా మామయ్యకి అస్సలు దొరకలేదంట. ఇంకా విద్య వెళ్ళి తీసుకురాగానే దొరికిపోయాయంట. సో అలా ఉంటుంది మనతో, మనం వెళ్తే అలా ఉంటుంది అని చెప్పి thanks చేసుకుంటూ ఉన్నాడు. నేను సాయి రుబ్బుతూ ఉంటే ఇంకా అంతలో విద్య వచ్చాడు కదా, నన్ను లేపేశారనమాట. నేను సాయి రుబ్బుతాము అని చెప్పి విద్య వచ్చేసాడు. సర్లే అని చెప్పి ఇంకా వేరే పనులు చూసుకుందామని చెప్పి నేను కూడా వచ్చేసాను. ఇంకా మా విద్య వెళ్లకుండా సాయితోనే రుబ్బిస్తున్నాడు ఏంటా అనుకుంటే మా సాయి రానివ్వడం లేదు విద్యాని. సర్లే ఎవరో ఒకరు రుబ్బండి అని చెప్పి వదిలేసాను వాళ్ళని అలాగా. సో చూస్తున్నారా, నాటుకోడి పులుసు రెడీ అయిపోతూ ఉంది. ఇంకొక పక్క ఆయిల్ పెట్టేశాను అనమాట వడలు చేయడానికి. సో పిండి కూడా మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా ఆ రోజు మా విద్య నాటుకోడి గుడ్డు కోడి ఉంటుంది కదా, అది తీసుకొచ్చాడు. వడల్లోకి చాలా టేస్టీగా ఉంటుందంట. సరే ఇంకొకటి ప్రిపేర్ చేసేద్దాము అని చెప్పి ఒక పక్క నాటుకోడి అండ్ ఇంకొక పక్క వడలు, తర్వాత వైట్ రైస్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత మటన్ ప్రిపేర్ చేయాలి. సో ఒకదాన్నే చేస్తూ ఉంటే ఇంకా విద్య వచ్చాడనమాట వడలు చేస్తూ ఉంటే హెల్ప్ చేయడానికి. సో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కూడా అంతే, చాలా ఎక్కువ క్వాంటిటీలో చేస్తాం కదా, అందరం కలిసి చేసుకుంటూ ఉంటాము, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు కూడా నేను చేస్తూ ఉంటే విద్య, సాయి, భాను, మాతి అందరూ హెల్ప్ చేస్తూ ఉన్నారు. సో ఆ వంట విషయంలో మాత్రం ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట ఆ రోజు నేను. అండ్ వంటలు కూడా చాలా టేస్టీగా వచ్చాయి అసలు. వడలైతే భలే క్రిస్పీగా అనిపించాయి నాకు.
ఇంకా ఆ రోజు మా స్పెషల్స్ ఏంటో తెలుసా? వడలు, నాటుకోడి పులుసు అండ్ మటన్ కర్రీ, అలా అన్ని white rice. So colour rice చేసుకుందాము అనుకున్నాము, కానీ ఇంకా వడలు, నాటుకోడి ఇవన్నీ తినేసరికి డైజెషన్ ప్రాబ్లం వచ్చేస్తుంది కదా. సో అంత హెవీ ఫుడ్ వద్దు, లైట్గా తీసుకుందాము అని చెప్పి వైట్ రైసే ప్రిపేర్ చేశాను. ఇంకా మా మామయ్య ముందే తినేశారు. సో నేను, అత్తయ్య, విద్య, భానుసాయి మేము నలుగురం కూర్చొని తింటూ ఉన్నాము. ఇంకా కొంతమందిని పిలిచామన్నమాట నైబర్స్ని. సో మేము తినేసిన తర్వాత వచ్చారు వాళ్ళు. ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటే లేట్ అయిపోతుంది అన్నట్టు మేము తినేస్తున్నాము. ట్రస్ట్ మీ, అసలు నాటుకోడి పులుసుతో అలసంద వడలు తింటూ ఉంటే ఎంత యమ్మీగా అనిపించిందో అసలు. సో నేను కూడా ఆ కాంబినేషన్ చాలా రోజుల తర్వాత ట్రై చేశాను, భలే అనిపించింది. ఇంకా నాన్ వెజ్ తిన్నాం కదా అని చెప్పి కిలి తెప్పించుకున్నాను వాళ్ళ దగ్గర, స్వీట్ బీడా అంటారు కదా అది. ఇంకా ఆఫ్టర్నూన్ తినేసిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ మళ్ళీ ఇంకొక మూవీకి వెళ్తున్నాము. మహేష్ బాబు మూవీ ఉంది కదా గుంటూరు కారం, సో దానికి వెళ్తున్నాం అనమాట. సేమ్ ఆ రోజు కూడా ఇంకా నేను బాను వచ్చేసాము ఆటోలో. మా విద్య ఏమో ఇంకా గ్రౌండ్ నుండి అలానే వచ్చేస్తాను అని చెప్పాడు. మళ్ళీ విద్య కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. మా విద్య లేట్గా వచ్చాడు. మేము వెళ్ళేసరికి మూవీ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈ మూవీలో శ్రీలీల డ్యాన్స్ అదర కొట్టేసింది కదా. సో పర్సనలీ వీళ్ళిద్దరి కాంబినేషన్ కోసమే వచ్చాం మేము, like Mahesh Babu and Sreeleela combo ఎలా ఉంటుందో చూడాలి అని చెప్పి. సో మా డే అలా ఎండ్ అయిపోయింది. అదనమాట మా సంక్రాంతి అండ్ కనుమ రోజు సెలబ్రేషన్స్. సో మేము తీసుకున్న పిక్స్ అన్నమాట ఇవి, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. And in my next video, bye.